మోషేని ఒక ప్రణాళికతో దేవుడు నిర్మించుకున్నాడు. ఈ సంసోన్ని దేవుడు ఒక ప్రణాళికతో నిర్మించుకున్నాడు. నిర్మించుకున్నాడా లేదా? ఎందుకు నిర్మించుకున్నాడు? ఈ ఇశ్రాయేలు యొక్క ప్రజల్ని రక్షించుకోవటం కోసం దేవుడు ఏం చేశాడో తెలుసా? ఎవరికి ఎప్పుడు ఎన్నడు ఎవ్వని యొక్క బలాన్ని దేవుడు ఇచ్చాడు. మరి దాన్ని ఏం చేసుకున్నాడు? దాన్ని సద్వినియోగపరుచుకున్నాడా లేదా? సద్వినియోగపరుచుకోవాలా? దేనికి ఉపయోగించాడంటే తన కోసం ఉపయోగించుకున్నాడు, తన పాపిష్టమైన కార్యాలకు ఉపయోగించుకున్నాడు. సంసోను ఏమైపోయాడు చెప్పండి? చివరికి కళ్ళు రెండూ పోగొట్టుకున్నాడు. సంసోను వస్తున్నాడంటే ఫిలిష్తీయులకి గుండెల్లో దడ దడ. అటువంటి యొక్క సంసోను ఏమైపోయాడు తెలుసా? ఒక పిల్లులాగా అయిపోయాడు, పిల్లులాగా అయిపోయాడు. రెండు కళ్ళు పోగొట్టుకున్నాడు. జ్ఞానాన్ని ఇచ్చే దేవుణ్ణి వద్దనుకుంటే, బలాన్ని ఇచ్చే దేవుణ్ణి వద్దనుకుంటే, ఆరోగ్యాన్ని ఇచ్చే దేవుణ్ణి వద్దనుకుంటే, నిన్ను హెచ్చించే దేవుణ్ణి వద్దనుకుంటే తెలుసా, దేవుణ్ణి వద్దనుకుని వెళ్ళిపోతే ఏమేం జరిగిందో తెలుసా? దేవుడు మంచిగా హెచ్చించిన దేవుణ్ణి కాదనుకుని వెళ్ళిపోతే ఏమైంది తెలుసా? దావీదు జీవితము ఎంతో బాధాకరం, ఎంతో దుఃఖకరంగా వెళ్ళిపోయింది. చివరికి కన్న కొడుకే తరమాల్సి వచ్చింది తెలుసా? ఎందుకనంటే దేవుడు ఒక ప్రణాళిక, ఆ ప్రణాళికను దాటి వెళ్ళొద్దు. ఈరోజు సంసోను గీతి దాటి వెళ్ళిపోయాడు. సొలొమోనుకి దేవుడు ఒక జ్ఞానాన్ని ఇచ్చాడు. ఆ జ్ఞానాన్ని ఉపయోగించుకొని దేవుని కోసం, దేవుని ప్రజల కోసం, రాజ్యం కోసం వాడవలసింది పోయి తనేం చేశాడంటే మందిరం ఒక్కటి నిర్మించాడండి. ఇంక తన జీవితంలో ఇంక చేసింది ఏమీ లేదు. చివరికి ఏ యొక్క రాజకుమార్తె దొరికితే ఆ రాజకుమార్తెని వివాహం చేసుకోవటం, వివాహం చేసుకోవటం, వివాహం చేసుకోవటం, ఇదే తన జీవితం. కానీ ఎందుకు తను నిర్మించబడ్డాడు, ఎందుకు ఆ జ్ఞానం ఇవ్వబడింది, ఎందుకు ఆ సింహాసనం పైన కూర్చున్నాడు అన్నది మర్చిపోయాడు. ఈరోజు నువ్వు నేను కూడా దేవుని సన్నిధిలో మనమున్నాం. ఎందుకు మనం నిర్మించబడ్డాం? ఇటనాలి, ఎందుకు నిర్మించబడ్డాం? ఏ ఉద్దేశం చేత నిర్మించబడ్డాం? ఏ ప్రణాళిక చేత నిర్మించబడ్డామంటే దేవునికి నువ్వు అవసరము, దేవునికి అవసరము, దేవునికి అవసరము. నువ్వు భ్రష్టుడిగా జీవించడానికి వీల్లేదు. నువ్వు ఒక భ్రష్టురాలుగా నువ్వు మిగలటానికి వీల్లేదు. చివరికి ఏమవుతుంది?
దేవుని యొక్క నీడ నుంచి వెళ్ళిపోతే ఏమీ లేదు. మహోన్నతుని చాటును నివసించిన వాడే సర్వశక్తి కలిగిన నీడను విశ్రమించిన వాడు. మహాజ్ఞాని అజ్ఞాని అయిపోయాడు, బలాఢ్యుడు బలహీనుడైపోయాడు, పరిశుద్ధుడు అపవిత్రుడిగా మార్చబడ్డాడు. ఎందుకని అంటే దేవునికి దూరమైతే అలానే ఉంటుంది. ఈరోజు ఒకవేళ నీ జీవితంలోని దేవుడు నిర్మించిన, దేవుడు ఏర్పరచుకున్న, దేవుడు పిలిచిన ఒక ఉద్దేశం, ఒక ప్రణాళిక నీ పైన ఉంది. ఆ ప్రణాళికను విడిచిపెట్టినట్లయితే ఇదే జీవితం అవుతుంది. అందుకోసం దేవుడు అంటున్నాడు, యిర్మీయా, నీ పట్ల ఒక ప్రణాళిక ఉందయ్యా. ఏంటయ్యా? తల్లి గర్భం నుంచి రూపింపబడక మునిపే నేను నిన్ను ఎరిగి తిని. ఎందుకను? జనులకు నేను నిన్ను ప్రవక్తగా నియమించి తిని, నిన్ను ప్రవక్తగా నియమించి తిని. నువ్వు ఈరోజు అవసరము. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు. ఏర్పరచుకున్న ఘాటిలో నువ్వు నడిస్తేనే నీ క్షేమము. నువ్వు రోడ్డు మీద వెళ్తే నీ క్షేమము, రోడ్డు దాటిని వెళితే ఏమవుతుంది? క్షేమం ఉంటుందా? పడిపోతావు, యాక్సిడెంట్ అయిపోతాయి, గాయాలు పాలైపోతావు. నీకు ఒక లిమిట్ ఉంది, ఆ లిమిట్ ప్రకారం నువ్వు వెళ్ళాలి. నువ్వు ఒక ఉద్దేశ ప్రకారంగా నువ్వు వెళ్ళాలి. వెళ్ళకపోతే నష్టాలు పాలైపోతావు, జ్ఞానాన్ని పోగొట్టుకుంటావు, అజ్ఞాని అజ్ఞాని అయిపోతావు. అప్పటి వరకు నిన్ను ఘనపరిచిన వారే, అప్పటి వరకు నీ గురించి చప్పట్లు కొట్టిన వాళ్ళే, అప్పటి గురించి నిన్ను పొగిడిన వారే చివరికి నీ ముఖం కూడా చూడరు. చివరికి అసలు నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోరు. నువ్వు బాధపడుతున్నా సరే నవ్వుకుంటూ వెళ్ళిపోతారు, దాటి వెళ్ళిపోతారు. నువ్వు కూర్చుని పిచ్చి వాళ్ళలాగా ఉంటే ఆ పిచ్చి స్థానంలో చూసి ఏమవుతారో తెలుసా? జాలి పడుకుంటూ వెళ్ళిపోతారు. నీ దగ్గర కూడా రారు, నీ దగ్గర కూడా రారు. ఒకని గర్వం ఏం చేస్తుంది? వాడు నాశనం చేస్తుంది. జాగ్రత్త. గర్వాన్ని తెచ్చుకున్నామా, అహంకారాన్ని తెచ్చుకున్నామా, నేను అది ఇదని చెప్పుకున్నామా, పడిపోతాం. ఎందుకనంటే వీళ్ళు పడిపోయారు. దావీదు సింహాసనం ఎక్కిన తర్వాత పడిపోయాడు. సంసోను బలాన్ని పొందుకున్న తర్వాత పడిపోయాడు. తర్వాత సొలొమోను జ్ఞానాన్ని పొందుకున్న తర్వాత పడిపోయాడు. డబ్బును పొందుకున్న తర్వాత పడిపోయాడు యూదా, యూదా, యూదా. అధికారంలోకి వచ్చిన తర్వాత పడిపోయాడు సంస సౌలు. ఎందుకనంటే పడిపోయిన వారు ఉన్నారు. నువ్వు పిలువబడిన దేనికి దాంట్లోనే ఉండు.
ఎందుకు పిలిచాడంటే దేవుడు, ఇదిగో నువ్వు అమాలేకీయులను హతమార్చేసి ఈ ప్రజలకు నువ్వు అండగా నిలబడాలని దేవుడు చెప్పాడు. అయితే ఈ సౌలు ఏం చేశాడో తెలుసా? ఈ అమాలేకీయులందరిని చంపల, అమాలేకీయుల యొక్క ప్రాంగణాన్ని అంతటిని కూడా మటమార్చల, అక్కడున్న జీవులు కూడా ఏది ఉండటానికి వీల్లేదు అని చెప్పాడు దేవుడు. దేవుని యొక్క చెప్పిన మాటకి విధేయత చూపించలేదు. ఏమైపోయారు చెప్పండి? సౌలు ఏమైపోయాడు? దేవుని ఆత్మ దూరం అయిపోయింది, దురాత్మ వచ్చి పట్టింది. ఈరోజు దురాత్మ వచ్చి పడుతుంది మనం. దురాత్మ వచ్చి పట్టినప్పుడు ఏం చేస్తుంది తెలుసా? దేవునికి, దేవుని సన్నిధికి, దేవుని యొక్క వాక్యానికి మనము చోటివ్వము. ఏదో మనకు అంతా తెలుసు అనే స్థితిలోకి వెళ్ళిపోతే అది ఏం చేస్తుందో తెలుసా? మనల్ని నాశనం చేస్తుంది. నీ యొక్క జీవితం ఏంటో, నీ బ్రతికేంటో, నీ ఆలోచన ఏంటో నువ్వు గుర్తించాలి. నీ స్థాయి ఏంటో నువ్వు గుర్తించాలి. సౌలు తన జీవితం ఏంటో, తన యొక్క స్థాయి ఏంటో, తన బ్రతికేంటో గుర్తించలేకపోయాడు. ఇంటికాడ తినటానికి తిండి లేని జీవితం, కట్టుకోవటానికి వస్త్రాలు లేని జీవితం, కానీ మేసాలకు మాత్రం సంపంగి నూనెంట. సౌలు జీవితం ఏంటో తెలుసా? గాడిదలు పోతే ఆ గాడిదలు ఎత్తుకుంటూ బ్రతికిన జీవితం తంది. అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి సింహాసనం పైన కూర్చోబెడితే ఆ సింహాసనం పైన కూర్చున్నోడు ఏం చేసే ఏం చేయాలి? అయ్యో, ఇంత మంచి భాగ్యాన్ని పొందుకున్నాను కదా, ఇంత మంచి స్థాయిలో నేను ఉన్నాను కదా, ఈరోజు ఇటువంటి అందరికీ నేను ఒక పెద్ద దిక్కుగా నేను మిగిలాను కదా, ఇది చేసింది ఎవరు? నన్ను దేవుడే కదా, ఈరోజు దేవుడే కదా నా పట్ల కృప చూపించింది, మరి నేను ఎలా బ్రతకాలి, నేను ఎలా జీవించాలి అనేది ఆలోచించాలి. ఈరోజు మన స్థాయికి మించి కూడా మన కుటుంబస్తులు చేస్తున్నారు, మన తల్లిదండ్రులు చేస్తున్నారు, మన దేవుడు చేస్తున్నాడు మనకి. చదువులో మనకి ఈరోజు చదువుకునే స్తోమత మనకు లేదు, మనం కష్టపడే స్తోమత లేదు. ఈరోజు ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు దేవుడు. చదువుకునే స్తోమత లేని జీవితంలో మనకి మన తండ్రిలో, మన తల్లిలో, మన కుటుంబస్తులో ఎవరినో ఒకరిని బలపరిచి చదువుకోవటానికి దేవుడు మనకు అవకాశాన్ని కలగజేస్తున్నాడు. బిజినెస్లో మనకు అవకాశాన్ని కలగజేస్తున్నాడు దేవుడు. కుటుంబాల్లో అవకాశాన్ని కలగజేస్తున్నాడు, కుటుంబాలు కట్టబడి సంతోషంగా ఉండటం కోసం. మన స్థాయి అంటూ మనం ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మర్చిపోయామంటే పడిపోతాము, మర్చిపోయామంటే పతనానికి వెళ్ళిపోతాము. ఎందుకనంటే ఎందుకు ఏ ఏ ఏముంది అసలు ఈ సౌలు జీవితంలో ఏమన్నా ఉందా? మహాగర్విష్ఠిగా మారిపోయాడు. కానీ చివరికి తెలుసా, సౌలు యొక్క సారీ సమూయేలు కప్పుకున్న దుప్పటి కూడా లాగేశాడండి, చినిగిపోయింది. అంత గట్టిగా లాగాడు. ఎందుకు వచ్చింది అంత గర్వం? ఎందుకు వచ్చింది అంత పొగర? స్థాయిని మర్చిపోయాడు, స్థితిని మర్చిపోయాడు, తను ఏర్పరచబడిన ఏర్పాటును మర్చిపోయాడు.
ఒక సందర్భంలో అయితే సమూయేలు రావట్లేదనేసి తనేం చేశాడో తెలుసా? తనే బలులు అర్పించేశాడు. ఏ స్థాయికి వచ్చేసాడు? యాజకులు చేయవలసిన స్థాయి, అభిషేకించిన వాడినే పక్కన పెట్టించే అంత గర్విష్ఠిగా మారిపోయాడు. సౌలు జీవితం అలా పతనానికి వెళ్ళిపోయింది. ఎందుకంటే నీవు నేను ఏర్పరచబడింది ఒక ఉద్దేశం ఉంది, ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికలో నువ్వు నేను నడవాలి. అంతేగాని ఎందుకు మనకు ఆహాలు, ఎందుకు గర్వాలు, ఎందుకు దేవునికి దూరం కావటం, ఎందుకు దేవుని యొక్క చిత్తానికి దూరం కావటం, దేవుని యొక్క ప్రణాళికకు దూరం కావటం, అయ్యేం చేస్తాం?